అమరావతి రాజధాని విస్తరణలో భాగంగా రెండో దశ పూలింగ్ నోటిఫికేషన్ను జనవరి మూడున విడుదల చేయాలని రాష్ట్ర ప్రభుత్వం నిర్ణయించినట్లు తెలుస్తోంది. గత టీడీపీ పాలనలో రాజధాని ప్రక్రియ జనవరిలోనూ మొదలైందని, ఇప్పుడు కూడా జనవరిలోనే ప్రారంభించాలని భావిస్తున్నట్లు సమాచారం. దీనిలో భాగంగా పల్నాడు జిల్లా అమరావతి, గుంటూరు జిల్లా తుళ్లూరు పరిధిలో ఏడు గ్రామాల నుండి భూ సమీకరణ ప్రక్రియ ప్రారంభం కానుంది. తాజా నోటిఫికేషన్ ద్వారా పదహారు వేల ఐదు వందల అరవై రెండు పాయింట్ ఐదు ఆరు ఎకరాల పట్టా భూమి, నూట నాలుగు పాయింట్ సున్నా ఒక ఎకరాల అసైన్డ్ భూమి, మొత్తం పదహారు వేల ఆరు వందల అరవై ఆరు పాయింట్ ఐదు ఏడు ఎకరాలు సమీకరించనున్నారు. దీంతో పాటు ప్రభుత్వ భూమి మూడు వేల ఎనిమిది వందల ఇరవై ఎనిమిది పాయింట్ ఐదు ఆరు ఎకరాలు తీసుకోనున్నారు. తుళ్లూరు మండలంలోని పెదపరిమి, వడ్డమాను, హరిశ్చంద్రాపురం గ్రామాలు, అమరావతి మండలంలోని వైకుంఠపురం, పెదమద్దూరు, ఎండ్రాయి, కర్లపూడి లేమల్లెలో భూ సమీకరణకు సంబంధించిన వివరాలను రెవెన్యూ అధికారులు సేకరించి నివేదికలు తయారు చేసి ఆయా జిల్లాల కలెక్టర్లకు పంపించారు. కొన్ని గ్రామాల్లో రైతులు ఇప్పటికే భూములు ఇస్తామని చెప్పి వారి భూముల పట్టాలను మంత్రి నారాయణకు అందజేశారు. జనవరి మూడో తేదీన నోటిఫికేషన్ ఇచ్చి ఫిబ్రవరి ఇరవై ఎనిమిదవ తేదీలోపు ప్రక్రియను ముగించేలా అధికారులు ఏర్పాటు చేస్తున్నట్లు తెలిసింది.